హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి ఫ్లేవర్తోని ఘాటు ఘాటుగా ఉండే వెల్లుల్లి ఫ్లేవర్ తోటి బెండకాయ పులుసు భలే కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా కనుక మీరు ప్రిపేర్ చేసుకుంటే అన్నం కొంచెం ఎక్కువగానే వండుకోవాలి, ఎందుకంటే నాలుగు ముద్దల అన్నం అన్నా ఎక్కువ తినేస్తామండి, అంత రుచిగా ఉంటుంది ఈ బెండకాయ పులుసు అనేది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అది కూడా వెల్లుల్లి ఫ్లేవర్తో సూపర్ టేస్టీగా ఉంటుంది. దానికోసం ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు బెండకాయలని తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి బెండకాయలు. తర్వాత ఇక్కడ ఒక రెండు ఉల్లిపాయలని పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని ఉంచుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. మీ పులుపుకు తగినట్టు చింతపండు అనేది నానబెట్టుకోవాలండి. మీరు తినే పుల్లదనాన్ని బట్టి చింతపండు నానబెట్టుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఫస్ట్ స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని దీంట్లో ఒక రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. ఇందులోనే మనం పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇవి చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగుతున్నప్పుడే మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. వెల్లుల్లి తినడం వల్ల కూడా మన ఒంటికి చాలా మంచిదండి. చూసారు కదా, వెల్లుల్లి అనేది బాగా ఫ్రై అయిపోవాలి. మనం వేసుకున్న అల్లం అలాగే వెల్లుల్లి అనేది మంచిగా ఫ్రై అయిపోయాక ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని కూడా సన్నగా బారుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. తాలింపులో ఇలా వేసుకొని ఇదంతా బాగా కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు అనేటివి చక్కగా బాగా ఫ్రై అయిపోవాలండి. మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయిపోవాలి. మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. మనకి ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. నిజంగా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఉంటుంది, మాటల్లో చెప్పలేనంత రుచిగా ఉంటుంది. బెండకాయ ముక్కలన్నీ వేసేసుకున్నాక రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని చిన్న మంట మీద మనం వేసుకున్న బెండకాయలు అనేటివి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలైనా మగ్గించుకోవాలండి. చక్కగా ఆయిల్లో మగ్గితే చాలా టేస్టీగా ఉంటుంది బెండకాయ ముక్క మనకు తినేటప్పుడు. ఇక్కడైతే ఒక ఆరు నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. మనం వేసుకున్న బెండకాయలు అనేటివి చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక రెండు వరకు టమాటాలని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. చిన్నవి రెండు టమాటాలు అయితే సరిపోతాయి. టమాటాలు కూడా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్నర వరకు కారం, కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్నర వరకు కారం కూడా వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోండి. మనం టమాటా ముక్కలు వేసుకున్నాం కదా, టమాటా ముక్కలు అనేటివి కొంచెం సాఫ్ట్గా మగ్గిపోవాలి.
మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. ఈ లోపల మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని అయితే తీసేసుకుందామండి. ఇక్కడ వచ్చేసి మనం వేసుకున్న టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇంక ఇప్పుడు దీంట్లో చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. మీకు బెండకాయ పులుసు అనేది చిక్కగా కావాలనుకుంటే వాటర్ కొంచెం తగ్గించి వేసుకోండి. కొంచెం పల్చగా కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట, చింతపండు వాటర్ అనేటివి. ఇక్కడ నేనైతే కొంచెం గ్రేవీ లాగా తిక్కుగానే చేస్తున్నానండి. పులుసు అనేది మరీ పల్చగా కాకోకుండా ఇలా కొంచెం పులుసు అనేది చిక్కగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నంలో కలుపుకున్నప్పుడు మనకి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే సన్నగా కట్ చేసుకున్న మెంతాకు కూడా వేసుకోండి. ఇందులో వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక చిన్న టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా కలుపుకొని ఒక్కసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఇంక ఈ టైంలో వేసుకోవచ్చు. ఇదంతా కలుపుకొని ఇంకా చిన్న మంట మీద మనకి కూర అనేది చక్కగా దగ్గరికి వచ్చే విధంగా కుక్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ని అయితే చిన్నగా చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ నేను ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు చిన్న మంట మీద కుక్ చేసుకున్నాను. చక్కగా తిక్కుగా అయిపోయింది, పులుసు కూడా దగ్గరకు వచ్చేసింది, చక్కగా ఉడికిపోయింది. ఇలా అంతా ఉడికిపోయాక ఇప్పుడు దీంట్లో ఒక చిన్న బెల్లం ముక్క వేసేసుకోవాలండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది బెల్లం వేసుకోవడం వల్ల, అస్సలు స్కిప్ చేయొద్దు. బెల్లం కూడా వేసుకొని ఇదంతా కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు అలా స్టవ్ పైన ఉంచుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా అది మనం వెల్లుల్లి ఫ్లేవర్తో చేసుకున్న బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో మనం అన్నం తినేటప్పుడు ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా పంటి కింద తగులుతున్నప్పుడు భలే టేస్టీగా ఉంటుంది. ఫ్లేవర్ కూడా మనకి వెల్లుల్లి ఫ్లేవరే వస్తుందండి బెండకాయ పులుసులో, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching friends.